మరి ఈరోజు తన ఒప్పందం తీసుకున్నా కూడా మరి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనకు మాధవరెడ్డి గారి ద్వారా మన కమిటీకి అందించేటువంటి మహానుభావులు, కళాహృదయులు, మరి గొప్ప మనసు కలిగినటువంటి మన రామచంద్రుడికి చిన్నచంద్రుడు గారు, చక్కమైన గురువు గారు, మన కళామతల్లి అభివృద్ధికి గాను ఆయన ఒప్పుకున్న ప్రోగ్రాం మన కమిటీకి అప్పగించినందుకు గాను మన కళామతల్లి చక్కమైన కమిటీ కడప జిల్లా కమిటీ తరఫున ఆయనకు శాలువాతో పూలమాలతో చిన్న సన్మానం. అలాగే ఒక కుర్చీ తీసుకురండి. అలాగే చిన్న వయసులో తండ్రి వారసత్వాన్ని మరి కళారంగంలో ఏ రూపంలో అయినా సరే వారసత్వాన్ని నిలబెట్టాలనే తలంపుతో మరి మా అరవింద్ RAK ENTERTAINMENTS అని RAK ENTERTAINMENTS అని ఒక ఛానల్ స్థాపించి మరి ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టా అన్ని సోషల్ మీడియాలలో అంతరించిపోతున్న మన చక్కమైన కళను తన వీడియోల ద్వారా, తన ఛానళ్ళ ద్వారా మరుగున పడినటువంటి వీడియోలన్నీ సేకరించి మన కళాకారులను, మరి కడప జిల్లా కళాకారుల చక్కమైన కళాకారులందరినీ వెలికి తీసి ఎంతో కృషి చేస్తున్నటువంటి మరి ఒకటే ఒకటే స్టేజీలో తండ్రిని కొడుకును సన్మానించడం మన గొప్ప విషయం. మరి అరవింద్ అర్ధరాత్రి మరి అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా నాయనా కడప జిల్లా చక్కమైన గురువుల వీడియోలు పెట్టండి, ఏ టైంలో ఫోన్ చేసినా ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్నా ఐదు నిమిషాలన్నా అని ఏ వీడియో పంపించినా కూడా మరి అప్లోడ్ చేసి కళాకారుల అభివృద్ధికి తోడ్పడుతున్నాడు. మరి RAK ENTERTAINMENTS ఎన్నో లక్షల మంది హృదయాలలో నిలబడి ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని, ఆ ఛానల్ ఇంకా ముందుకు తీసుకోవాలని మన కళాకారులకు నిండు దీవెనలకు ఆ ఎంటర్టైన్మెంట్ ఛానల్ కూడా మరొకసారి వేడుకుంటూ కళాకారుల తరఫున మన జై కళామ తల్లి కడప జిల్లా కమిటీ తరఫున మరొకసారి అరవింద్కు ధన్యవాదాలు.